హలో అండి, ఈరోజు చాలా సూపర్గా ఉండే రెసిపీ, చాలా హెల్తీగా ఉండే రెసిపీ. ఇప్పటి వరకు YouTube ఎవ్వరూ చూపించనిది ఫస్ట్ టైం మనం ఛానల్లో చూపిస్తున్నాం. ముందుగా ఉల్లిపాయలు సన్న కట్ చేసుకోండి. మీకు కావాల్సిన చింతపండుని ఇలా నీళ్ళల్లో నానబెట్టుకోండి, వేడి నీళ్ళల్లో కానీ మామూలుగా కానీ. ఇది ఆవకాడతో పచ్చి పులుసు, పచ్చి పులుసే బాగుంటుంది, ఆవకాడతో ఇంకా బాగుంటుంది. ఎండుమిరపకాయలని అలా తీసుకుని సన్నగా కట్ చేసుకోండి, ఇలాగా ఈజీగా ఉంటుంది చేయటానికి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా బాగా సన్నగా కట్ చేసుకోండి. చాలా కొంచెం ఆయిల్ వేయండి, ఆయిల్ మాత్రం కంపల్సరీ వేసుకోండి, కొంచెం వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. అదేంటో చెప్తాను మీకు ఎందుకు వేయొద్దు అన్నాను. ఇలా సన్న సగం మీద వేయించుకోండి. ముక్కలు కట్ చేశారు కాబట్టి తొందరగా వేగిపోతాయి. అలాగే మనం మాడిపోకుండా ఉండాలి కాబట్టి సన్న సెగ పెట్టుకుని అలా వేయించి తీసుకోండి. దీన్ని బట్టి మీ పచ్చిపులుసు రుచిగా ఉంటుంది. ఇలా దోరగా వేయించేసుకుని పక్కన పెట్టుకోండి. క్రిస్పీగా ఉండాలి చేత్తో పట్టుకుంటే. ఇలా ఆవకాడు ఒకటైతే సరిపోద్ది. మీకు ఎక్కువ కావాలనుకుంటే రెండు వేసుకోండి, అది మీ ఇష్టం. నేను ఒకదాంతో చేసి చూపిస్తున్నాను ఈరోజు. ఇది మజ్జిగ ఇలా కట్ చేసుకోండి. ఆవకాడు మాత్రం మంచి ఫ్రెష్గా ఉన్నది తెచ్చుకోండి. ఈ ఆవకాడు ఈ అమెరికాలో కూడా రేట్ ఎక్కువ ఉంటుంది, ఇండియాలో ఇంకా రేట్ ఎక్కువ. అలా కట్ చేసి మొత్తం లోపల ఉన్న మెత్తటి గుజ్జంతా తీసేసి ఇలా చేత్తో కానీ లేకపోతే స్పూను ఫోర్క్తో మీకు ఎలా కావాలంటే అలా మెదిపేసుకోండి, మెత్తగా అయిపోతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో పోషక విలువలు చాలా ఎక్కువ ఉన్నాయి. మీరు గూగుల్లోకి వెళ్ళి చూసుకోండి ఆవకాడు గురించి. ఇలా అన్నీ సిద్ధం చేసేసుకున్న తర్వాత ఒక బౌల్లో ఈ మొత్తం మనం చేసుకున్న ఈ మెత్తటి ఆవకాడో గుజ్జంతా అలా వేసేసుకుని ఎక్కడ పెద్ద పెద్ద ముక్కలు లేకుండా చూసుకోండి చాలు. ఇప్పుడు ప ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని, ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ పడతాయి పచ్చి పులుసుకి, వేసేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా బాగా సన్నగా తరుక్కోండి. ఉప్పు మీకు కావాల్సినంత ఉప్పు మళ్ళీ కూడా చూసి వేసుకోవచ్చు మనం కావాలంటే. బెల్లం పొడి కానీ బెల్లం గడ్డ అయినా సరే మీరు తరిగేసి వేసుకోండి, బెల్లం కొంచెం ఎక్కువ పడుతుంది. ఇలా నానబెట్టి చింతపండుని తీసుకున్న దాన్ని ఎక్కడా దా గింజలు లేకుండా చక్కగా ఇలా వడపోసేసి పోసేసుకోండి. లేకపోతే చేత్తోనైనా ఫిల్టర్తోనైనా మీ ఇష్టం, చేత్తోనైనా పోసేసుకోవచ్చు. ఇలా చూసి పోసుకోవచ్చు, పక్కన పెట్టుకోండి. దీనికి కొలతలేమి ఉండవు. ఇలా మామూలు నీళ్ళు కూడా మామూలుగా పోసేసుకోండి. ఇప్పుడు మొత్తం ఈ ఆవకాడ పేస్ట్ అంతా మనకు కలిసిపోయేటట్టు కలిపే కలిపేసుకోండి. మనం వంకాయతో చేసి చూపించాము మన ఛానల్లో. వంకాయ బదులు ఇది కూడా వేసుకోవచ్చు కదా అని నేను ఐడియాతో చేసా. చాలా బాగా వచ్చింది, చాలా సూపర్గా ఉంది. నిజంగా చెప్తున్నాను, చాలా సూపర్గా ఉంది. ట్రై చేయండి, హెల్తీ కూడా. ఈ ఎండుమిరపకాయలని ఇలా చేత్తో నలిపేసుకోండి, సరిపోద్ది. నలపలేము అనుకుంటే మిక్సీ చేసుకోండి, కానీ అలా కచ్చా పచ్చగానే ఉండాలి, కానీ ముక్కలు ముక్కలు కనపడుతూ ఉంటేనే బాగుంటుంది. మెత్తగా మాత్రం పౌడర్ అవ్వకూడదు. ఇలా మొత్తం దానిలో వేసేసుకోండి. కొంచెం పక్కన పెట్టుకోండి. లేదు కారం ఎక్కువ వద్దనుకుంటే ఆ పొడి మిరప పొడిని కొంచెం పక్కన పెట్టుకుని మళ్ళీ కలుపుకోవచ్చు. ఏది కావాలంటే అది కలుపుకోవచ్చండి. ఇది పొయ్యి మీద పెట్టి వండేది ఏం కాదు కాబట్టి మన ఇష్టం. కొంచెం పులుపు తగ్గినట్టుంది, నేను మళ్ళీ పులుపు కొంచెం వేసి బాగా కలిపేస్తున్నాను. ఇప్పుడు చూసుకోండి టేస్ట్ మీ దాన్ని బట్టి వేసుకోండి. ఇంకా కొంచెం కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. కొంచెం పోపు ఈ పోపు మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. పెద్దగా జీలకర్ర మాత్రం వేయొద్దండి, బాగోదు, రసం టేస్ట్ వచ్చేస్తుంది. కరివేపాకు కూడా వేసేసి వేసేసుకోండి. నూనె చాలా తక్కువ వేసుకోండి, జస్ట్ వేసామా వేయలేదా అన్నట్టు వేసుకుంటే బాగుంటుంది. ఈ పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చి పులుసు ఒక్క రోజులో అయిపోయేటట్టు చేసుకోండి, ఎందుకంటే ఆవకాడో కదా, నిలవ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టినా బాగుంటుంది. కానీ పోషక విలువలు తగ్గిపోతాయి నిలవ ఉన్న కొద్దీ. అందుకని వెంటనే చేసుకు తింటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, ఆవకాడో కమ్మతనంతో చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం ఈ రెసిపీ పెడుతున్నాం, చూసి చేసి కామెంట్స్ పెట్టండి.